దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం జెఫన్యా 3:17. ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఎంత గొప్ప దేవుడు చూడండి. ఆయన అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు శక్తివంతుడు. ఆయన శక్తికి అసలు అంతమే లేదు. ఆయన శక్తివంతుడు కాబట్టి ఆయన మనలను నిత్యము కూడా రక్షించే దేవుడు. అపవాది చేతిలో నుంచి బయటికి తీసి మనకున్నటువంటి బంధకాలు తెంచే దేవుడు, ఆశీర్వాదాలతో నింపే దేవుడు. ఆయనకు ఒక్క ఆయనకి అట్టి గొప్ప శక్తి కలిగి ఉన్నారు కాబట్టి ఏ ఒక్కరు భయపడకండి. నీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ ఎడల కృప చూపే దేవుడు, రక్షించే దేవుడు. ఆయన శక్తిమంతుడు, బలవంతుడు, ఆయన పరిశుద్ధుడు, పరాక్రమం కలిగిన దేవుడు. నీ దేవుడు నీ జీవితంలో సహాయం చేయడానికి ఇష్టపడితే ఎవ్వరు ఆపలేరు. కాబట్టి ఆయన ప్రేమను నువ్వు అనుభవిస్తున్నావా? ఆ ప్రేమలో నడుస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరా, దేవుడు నిన్ను ఇంతగా ప్రేమిస్తున్నారు. మరి నీవు ఆయన ప్రేమిస్తున్నావా? ఆయన బిడ్డగా జీవిస్తున్నావా? నీ ప్రభు నీ జీవితంలో వింత కార్యాలు ఎన్నో చేశారు. వ్యాధి బాధల్లో, కష్ట నష్టాలు ఆదుకున్నారు, ఇరుకు ఇబ్బందులు ఆదుకున్నారు, అనేక మార్లు నీ ప్రార్థనలు అంగీకరించారు. ఒకవేళ ఇంకా నువ్వు ఏదైనా సమస్యలు ఉన్న ప్రార్థన ఆలకించట్లేదు అనుకుంటున్నావా? నీ ప్రభు శక్తిహీనుడు కాదు, నీ ప్రభు శక్తివంతుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, శక్తిమంతుడైన దేవునితో నీ జీవితాన్ని కట్టుకో. నీ జీవితంలో వింత కార్యాలు ప్రభు చేయబోతున్నారు. ఏ కష్టం చేత నువ్వు మనశ్శాంతి లేక బాధపడుతున్నావో యేసునామములో విడుదల కలుగుతుంది. అధైర్యపడకు. నెమ్మది ఇచ్చే దేవుడు నీ ప్రభు, సంతోషం ఇచ్చే దేవుడు. అపవాది నిన్ను తరుముచున్నాడా? అపవాది వేసే అగ్ని బాణాలకు భయపడుతున్నావా? ప్రార్థించు, వెంటనే సాతాను పారిపోతాడు. నీ జీవితంలో ప్రభు చేసే ప్రతి మేలుకి కృతజ్ఞత కలిగి ఉండు. ఏ కష్టాలు నిన్ను తరుముతున్నాయి? వ్యాధి చేత కృంగిపోయావా? బాధల చేత అశాంతిలో ఉన్నావా? మనశ్శాంతి నీకు లేదా? చాలాసార్లు శోధనలు మనల్ని తరుముతూ ఉన్నప్పుడు ఎంతో బాధపడతాం. మన వారెవ్వరు మనల్ని పట్టించుకున్నప్పుడు కృంగిపోతూ ఉంటాం. కానీ నీ ప్రభు శక్తివంతుడు, నిన్ను ఆదుకునే దేవుడు, విడిచిపెట్టరు. భయపడకండి, ధైర్యంగా ఉండండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, అవును ప్రభువా, నువ్వు సర్వశక్తి కలిగిన దేవుడు, మహాశక్తివంతుడు ప్రభువా. మీ ప్రసన్నత మీ ప్రజల మీద ఇప్పుడే కలుగునుగాక. గొప్ప దేవ, మీ ప్రసన్నతను అందరి మీద మీరు కుమ్మరించండి ప్రభువా. ఆశీర్వాదాలతో నింపండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి. కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులు, రుణాల చేత, ఇబ్బందుల చేత నలిగిపోతున్న, వ్యాధుల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డలకు నజరేయుడైన యేసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచేయండి. సర్వ ప్రజలను చల్లగా కాపాడి మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.